ఇప్పుడు వదిలేసేయండి.
నా పేరు నాగమల్లేశ్వరి అండి.
మేడం గారు ఇప్పుడు చెప్పండి, ఇక్కడ మంగళగిరి నియోజకవర్గం మీది
కాజా గ్రామం.
కాజాగ్రామం అండి. మీరు చెప్పండి, ఇక్కడ లో లోకేష్ గారు కానీ చంద్రబాబు నాయుడు పరిపాలన ఎలా ఉంది ఏంటండి?
చాలా బాగుందండి చంద్రబాబు నాయుడు గారి పరిపాలన. లోకేష్ గారు కాజా వచ్చారండి. మేము ఆయన చేసాం, మీట్ అయ్యాము, మాట్లాడడం కూడా జరిగింది. చాలా బాగుందండి ఆయన పరిపాలన. మాది వచ్చేసి వెస్ట్ గోదావరి అండి. వెస్ట్ గోదావరిని కూడా ఇంకా బాగా పరిపాలన చేయాలని, ఇలాగే పరిపాలన చేయాలని మేము మొత్తం తెలుగుదేశం పార్టీ అనండి. రామారావు గారు ఉన్నప్పటి నుంచి మా నాన్నగారు కూడా తెలుగుదేశం పార్టీ. చంద్రబాబు నాయుడు గారి పరిపాలన చాలా బాగుందండి. అది పశ్చిమ గోదావరి జిల్లా కూడా ఇలాగే చేయాలని నేను అనుకుంటున్నాను.
మరి పక్కన చూసుకుంటే మూడు సంవత్సరాల్లో రాజధాని కడతారన్నారు బాబు గారు, కడతారంటారా?
కడతారండి, కంపల్సరీ కడతారు. చాలా బాగుంది ఆయన పరిపాలన.
అంటే పక్కన ఉంటే చాలా అప్పులు ఉంది కదా, మా మన జగన్మోహన్ రెడ్డి వెళ్తే వెళ్తా చాలా అప్పులు చేసి వెళ్ళాడు. కానీ ఆ సంక్షేమాన్ని ఈ విధంగా రాజధాని కడతారు, రెండు చేస్తారా?
అదే అదే ప్రజలే చూసుకోవాలండి అవన్నీ. ప్రజలే ఆయనకు అండగా ఉంటే అదే కట్టేస్తారండి, అయిపోతుంది అనుకుంటున్నాను నేనైతే, అలాగే అనుకుంటున్నాను. కానీ బాగుంది.
ఈ లెక్క అంటే ఈ పదకొండు నెలల్లో మీరు ఏమన్నా తేడా చూసారా? గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా చూసారా అన్న?
తేడా అంటే చూ చూడలేదండి, పర్లేదు బాగుంది. ఇదైతే బాగుంది. ఆ పరిపాలన ఈ రోడ్లు వేసింది మా బీటీపీఎల్ వర్క్, రోడ్డు వర్కేనండి.
అంటే రోడ్లు కానీ లేకపోతే సంక్షేమ పథకాలు కానీ?
మా హస్బెండ్ రోడ్ రోడ్డు వర్కేనండి. చాలా బాగా చేశారు గుంటూరులో రోడ్డు వర్క్లు. అలాగే మా పశ్చిమ గోదావరి జిల్లా కూడా ఇలాగే రోడ్లు రావాలని, మెయిన్ రోడ్లు రావాలని కోరుకుంటున్నామండి. వెస్ట్ గోదావరికి కూడా ఇలాగే అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నామండి. ఓకేనండి, bye Bye.
Okay, thank.